హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు దొండకాయ 65 తయారు చేసుకుందాం. దానికోసం స్టవ్ మీద ఒక బౌల్లో నీళ్లు అరగిన్నె పెట్టుకొని అందులో ఈ విధంగా స్లైస్లుగా కట్ చేసుకున్న దొండకాయను వేసి కొంచెం హాఫ్ బాయిల్ అయినంత వరకు ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకొని దాన్ని వడగట్టుకొని తీసుకోవాలి. ఇప్పుడు నూనె డీప్ ఫ్రైకి సరిపడా వేసుకొని ఇప్పుడు ఒక బౌల్లో ఆ దొండకాయలు, ఉప్పు, కారం, గరం మసాలా, అలాగే కొంచెం శనగపిండి, కొంచెం బియ్యం పిండి వేస్తే క్రిస్పీగా బాగుంటుంది. కాగుతున్న నూనెలో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. అలాగే మొత్తం మన దొండకాయ అంతా అలాగే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దాంట్లోనే వేగుతున్న దాంట్లోనే కొన్ని గ్రౌండ్ నట్స్ 1 కప్ వరకు వేసాను. కరివేపాకు వేసుకోవాలి. అదంతా నూనె వడగట్టుకొని ఒక పేపర్లో పెట్టి అది స్ట్రెయిన్ అయిన తర్వాత తీసుకొని దాంట్లో కొంచెం కారం, అలాగే కొంచెం చాట్ మసాలా వేసుకొని సర్వ్ చేసుకోవాలి. ఇది రసం అన్నంలో, పప్పుచారు అన్నంలో చాలా బాగుంటుంది. ఎక్కువగా దీన్ని ఫంక్షన్లో సర్వ్ చేస్తూ ఉంటారు. మా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.